Hi, hello, welcome to Geetha Gallery. ఈరోజు టేస్టీ టేస్టీ snack item అలసంద వడలు ఎలా చేసుకోవాలో చూద్దాము రండి. ఈ అలసంద వడలకు సాంబార్ చట్నీ, రెడ్ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంట్లోనే సులువుగా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు మార్కెట్లో అలసంద బ్యాళ్ళు అవైలబుల్ ఉన్నాయి. అలసంద బ్యాళ్లను బాగా వాష్ చేసి ఒక 2-3 గంటల పాటు నానబెట్టుకోండి. తర్వాత నీళ్లను స్ట్రైన్ చేసి మిక్సర్ జార్లో వేసుకోవాలి. మిక్సర్ జార్లో వేసుకొని అలసంద బ్యాళ్ళను మిక్సర్ జార్లో వేసుకొని దానికి కొద్దిగా అల్లం, ఉప్పు వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీరను వేసి కొద్దిగా వైప్ చేసుకోండి. ఈ పిండిని ఒక బౌల్లో తీసుకొని కొద్దిగా జీలకర్ర, ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత మీకు కావాల్సిన దీంట్లో ఈ మిక్చర్లో పచ్చి ఉల్లిగడ్డలు వేసుకొని వడల్లా తట్టుకొని మనం డీప్ ఫ్రై చేసుకుందాము. ఇక్కడ ఉల్లిపాయలు ఆప్షనల్ అండి, మీకు కావాల్స్తే వేసుకోవచ్చు. వేస్తే టేస్ట్ చాలానే బాగుంటుంది అలసంద వడలకు. ఇలా రెడ్డిష్ బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని బొబ్బర్లు కూడా అంటారు. మేమైతే మా రాయలసీమలో అలసందులు అని అంటాము. ఈ అలసంద వడలు చాలానే టేస్టీగా ఉంటాయి. టమాటో సాస్తో కానీ చట్నీతో కానీ సర్వ్ చేయండి. అలసంద వడలు రెడీ.